ప్రియులారా, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, మీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నా. ఈ ప్రాతకాల ఆరాధనలో తండ్రి మీ సన్నిధి నిత్యము మాతో ఉంచండి. ఆరాధన అంతటలో మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు వారి పరిశుద్ధ నామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.
సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము. మారాను పోలిన చేదైన స్థలముల ద్వారా పోవలసియున్నానేమి. మారాను పోలిన చేదైన స్థలముల ద్వారా పోవలసియున్నానేమి. నీ రక్షకుండగు యేసే నడుపును, మారని తనదు మాటలను. నీ రక్షకుండగు యేసే నడుపును, మారని తనదు మాటలను. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము. ఐగుప్తు ఆశాలన్నీయు విడచి రంగుగ యేసుని వెంబడించి. ఐగుప్తు ఆశాలన్నీయు విడచి రంగుగ యేసుని వెంబడించి. పాడైన కోరహు పాపంబు మాని విధేయులై వీరాజిల్లుడి. పాడైన కోరహు పాపంబు మాని విధేయులై వీరాజిల్లుడి. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము. ఆనందమయ పరలోకంబు మనది, అక్కడ నుండి వచ్చునేసు. ఆనందమయ పరలోకంబు మనది, అక్కడ నుండి వచ్చునేసు. సీయోను గీతము సొంపుగా కలసి పాడేదము ప్రభు యేసుకు జై. సీయోను గీతము సొంపుగా కలసి పాడేదము ప్రభు యేసుకు జై. సీయోను పాటలు సంతోషముగా పాడుచు సీయోను వెళ్ళుదము.
ప్రియులారా, ప్రభు పేరిట శుభాలు. జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న కుటుంబాలకు యేసుక్రీస్తు ప్రభు పరిశుద్ధ నామమున Pandu Prince and Sisters YouTube channel ద్వారా శుభాలు తెలియజేస్తున్నా. మీ కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నా. మంచిదండి, మీరంతా క్షేమంగా ఉన్నారా? ఎండలు చాలా తీవ్రంగా ఉన్నాయి. మరి చక్కటి వాతావరణం కొరకు, అందరి క్షేమం కొరకు కూడా ప్రార్థన చేయాలనే ప్రేమతో కోరుకుంటున్నాను. అలాగనే ఈ ప్రాతకాల ఆరాధన కొరకు ఏర్పాటు చేయబడిన పరిశుద్ధ లేఖనాన్ని కలిసి చదువుకుందాం. పరిశుద్ధ గ్రంథాన్ని తెరచి యెషయా గ్రంథము 6వ అధ్యాయం, యెషయా గ్రంథము 6వ అధ్యాయం మొదటి వచనాన్ని మనం మరలా చదువుకుందాం. మొదటి వచన ప్రారంభం. రాజైన ఉజ్జియా మృతి నొందిన సంవత్సరమున అత్యున్నతమైన సింహాసనమందు ప్రభు ఆసీనుడయ్యుంటుండగా నేను చూచి తిని. ప్రియులారా, మరి ఒకసారి శుభాలు. ఈవేళ దేవుని యొక్క వాక్యాంశము దేవుని మందిరములో దైవ దర్శనం. మొన్నటి దినాన్న ప్రారంభంలో కూడా ఇదే టైటిల్ మనం ఇచ్చుకుంటూ ఇక్కడ ఉజ్జియా మృతినొందిన సంవత్సరమున అనే మాట మనం తీసుకుని వాక్య ధ్యానం చేసాం. ఇప్పుడు ఆ సంవత్సరమున ఆ మందిరములో ప్రవక్తకు కలిగినటువంటి దర్శనము కొరకు మనము ధ్యానం చేస్తూ ఉన్నాం. ఈ వాక్యాన్ని చదువుతూ ఉంటున్నప్పుడు ప్రవక్త మందిరములో ఉంటుండగా ఆరాధనలో, ప్రార్థనలో ఆ దైవ దర్శనాన్ని తన కన్నులారా చూచినట్లు సాక్ష్యమిస్తున్నాడు. ప్రియులారా, దేవుని యొక్క మందిరములో దేవుడు ఉంటాడు. దేవుడు ఉంటాడు కనుక దేవుని యొక్క సన్నిధిలో విశ్వాసి లేక కుటుంబము మౌనముగా ఉండి ప్రార్థన చేయాలి, ఆరాధించాలి, కనిపెట్టాలి, ప్రార్థించాలి. దేవుడు తప్పనిసరిగా మనలను దర్శిస్తాడు, మనము చూడగలము అని ఉద్దేశ్యముతో ఇక్కడ తన యొక్క అనుభవాన్ని ప్రవక్త తను తెలియజేస్తున్నారు. కాబట్టి దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు ప్రియులారా, ఆ సమయములో తన యొక్క ఆధ్యాత్మిక పరిస్థితి ఏ విధంగా మారింది అంటే చాలా సంతోషంగా. ఎందుకంటే మన జీవితాల్లో ఎవరైనా మన బంధుమిత్రులు, స్నేహితులు రాక రాక మన ఇంటికి వస్తున్నారు అనే మెసేజ్ వచ్చేటప్పుడు వారి కొరకు ఎదురు చూచి రాకపోతే నిరాశ నిస్పృహలోకి వెళ్ళిపోతాం. ఏదైనా ఫంక్షన్లో మనం కలుసుకోగలము అనే ఆశతో మనం వెళ్ళినప్పుడు వారిని చూచి సంతోషిస్తాం, మాట్లాడితే ఆనందిస్తాం. కానీ ఎదురు చూచిన వ్యక్తులు రాకపోయినా మాట్లాడకపోయినా నిరాశ మిగులుతుంది. అలాగనే దేవుని యొక్క మందిరములో దేవునిని ఆరాధించటానికి మనం వెళ్ళినప్పుడు దేవుని యొక్క దర్శనాన్ని తన కన్నులారా చూచినటువంటి ప్రవక్త యొక్కట మనస్సు ఎగిరి గంతులు వేసినట్లుగా మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. ఆ కొండ సీమలలో ఉన్నటువంటి ఎలిజబెత్ యొక్క గృహానికి తల్లి అయిన మరియా వెళ్ళినప్పుడు ఆమె శుభవచనము వినగానే నా ప్రభు తల్లి వచ్చుట ఇదిగో నేను చూచి నా యొక్క గర్భములో ఉన్న శిశువు ఎగిరి గంతులు వేసింది. కాబట్టి ఇటువంటి సంతోషకరమైనటువంటి సమయాల్లో మన యొక్క మనస్సు లేక మన హృదయం ఎంతో సంతోషిస్తూ ఉంటుంది, పులకింతలు కలుగుతూ ఉంటాయి. ఎందుకంటే ఊహించినటువంటి సంతోషకరమైనటువంటి సంఘటనలు మనం విన్నా చూచిన. ఈ యొక్క ప్రవక్త కూడా మందిరములో ధ్యానములో ఉన్నప్పుడు, ఆరాధనలో ఉన్నప్పుడు, ప్రార్థనలో ఉన్నప్పుడు ఒక గొప్ప సంగతి తను కన్నులారా చూచాడట. ఇక్కడ దేవుని యొక్క వాక్యములో మనం చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు అత్యున్నతమైన ఇక్కడ సింహాసనం మీద ప్రభు ఆసీనుడయ్యుంటుండగా నేను చూచి తిని ఎంత గొప్ప సాక్ష్యమో ప్రవక్త ఇక్కడ మనకిస్తూ ఉన్నాడు.
ఈ మాటలు కొరకు మనము ప్రార్థనాపూర్వకంగా ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు భూలోక రాజ్యాలు అన్నీ కూడా అంతరించిపోతూ ఉంటుండగా ప్రభు రాజ్యమట నిరంతరము నిలిచేదిగా ఉంటుంది అని సాక్ష్యమిస్తూ ఉంటున్నాడు. ఇక్కడ 46వ సంకీర్తన 6వ వచనములో చూస్తూ ఉన్నప్పుడు జనములు ఘోషించుచున్నవి. ఏటటండి? జనములు చెప్పండి ఘోషించుచున్నవి, రాజ్యములు కదులుచున్నవి. ఆయన కంఠధ్వని వినిపించగా భూమి కరిగిపోవచ్చున్నది. చూసారా? ఆయన రాజ్యము, ఆయన రాజ్యానికి ఉన్నటువంటి ఆ యొక్క విలువలు దైవవాక్యము ద్వారా ఆలోచన చేస్తున్నప్పుడు రాజుల 2వ గ్రంథం 19వ అధ్యాయం 15వ వచనములో దైవవాక్యం అంటుంది, నీవు లోకమందున్న సకల రాజ్యములకు దేవుడవయ్యున్నావు. ఒకవేళ పదవులను నియమించేవాడు ఆయనే, పదవులను తొలగించేవాడు ఆయనే. ఒకవేళ ఒక రాజ్యానికి ఒక రాజు తాను రాజరికాన్ని చేస్తూ ఉంటాడేమో, కానీ భూలోకములో ఉన్నటువంటి ఈ యొక్క సకల రాజ్యముల కొరకు మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు చక్కటి వాట లోకమందున్న సకల రాజ్యములకు నీవు దేవుడవై ఉన్నావు. సకల రాజ్యములు. కాబట్టి ఆయన సింహాసనము అత్యున్నతమైనటువంటి సింహాసనము మీద ఆయన కూర్చుండుట ఆయన చూచినట్లు సాక్ష్యమిస్తున్నాడు. రాజుల మొదటి గ్రంథము 22వ అధ్యాయము 19వ వచనములో ఇక్కడ మీకాయా ఇట్లంటున్నాడు, యెహోవా ఇక్కడ సెలవిచ్చిన మాట ఆలకించము. యెహోవా సింహాసనాసీనుడై ఉంటుండగా పరలోక సైన్యములు ఆయనకు కుడి పార్శ్వమున ఎడమ పార్శ్వమున నిలిచియుండుట నేను చూచితిని. ఇక్కడ దేవుని యొక్క గ్రంథములో రాజుల మొదటి గ్రంథం 22వ అధ్యాయం 19వ వచనముల సాక్ష్యాన్ని చూస్తూ ఉంటూ ఉన్నప్పుడు ప్రియులారా, మీకాయ అంటున్న మాటలు యెహోవా సెలవిస్తున్నాడట, ఆలకించాలట. యెహోవా సింహాసనాసీనుడై ఉండగా పరలోక సైన్యములు ఆయన కుడి పార్శ్వమున ఎడమ పార్శ్వమున నిలిచియుండుట నేను చూచితిని. 9వ కీర్తన 7వ వచనములో చూస్తే యెహోవా శాశ్వతంగా సింహాసనాసీనుడై ఉన్నాడు. భూలోక సంబంధమైన రాజ్యాలు కూలిపోతాయి, సింహాసనాలు కూలిపోతాయి.
సింహాలు వంటి రాజులు మంటి పాలైపోతారు, కానీ దేవుని యొక్క రాజ్యము సింహాసనం స్థిరముగా ఉంటూ ఉన్నది అనే మాటలు ఇక్కడ యెహోవా యొక్క శాశ్వతమైనటువంటి సింహాసనాసీనుడై ఉన్నాడు. దేవుని యొక్క వాక్యములో మనం చూస్తున్నప్పుడు యెషయా గ్రంథం 66వ అధ్యాయం చివరిగా మొదటి వచనాన్ని చూస్తే, ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠం. భూమి మీద ఉన్న రాజ్యములు అందరికీ కూడా ఆయన ఏ విధంగా ఉన్నాడు అనే ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు అందరికీ కూడా ఆయన దేవుడై ఉన్నాడు. అన్ని రాజ్యములకు దేవుడై ఉన్నాడు. అటువంటి రాజులకు రాజును, ఈ యొక్క మరి ఈ లోకములో ఉన్నటువంటి భూరాజులకు అందరికీ దేవుడై ఉన్నటువంటి యెహోవా దేవుడట ఆయన అత్యున్నతమైన సింహాసనం మీద ఆసీనుడై ఉంటుండగా నేను చూచితిని. మన జీవితాన్ని ఉదయకాలం దైవ సన్నిధిలో మనం ప్రార్థించినప్పుడు, లేక దేవుని యొక్క సన్నిధిలో ప్రార్థించి కనిపెడుతూ ఉంటున్నప్పుడు మనమును కూడా మరి అట్టి దర్శనాన్ని పొందుకొని మన హృదయాలు, మన మనస్సు పరిపూర్ణమైన సంతోషానందాలతో మనం నింపుకొని లోకానికి సాక్షులుగా ఉండటానికి దేవుడు తన పరిశుద్ధాత్మకుడైన మనపై మెండుగా కుమరించునుగాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు నాయనా. యెషయా ప్రవక్త దర్శనం మా జీవితాల్లో నెరవేర్చాడు. అలాగే ఎండలు తీవ్రత దూరపరచమని ప్రార్థిస్తాం. జరుగుతున్న నాయనా ఇదిగో పరీక్షలు, నేను పరీక్షలు రాసిన బిడ్డలు జయము కొరకు ప్రార్థిస్తాం. ఉద్యోగ ప్రయత్నాల్లో యవనస్తులకు జయము కొరకు, వివాహ విషయాల్లో జయము కొరకు, ప్రయాణాల్లో జయము కొరకు ప్రార్థన చేస్తూ మహిమ ఘనత ప్రభావాలు మీకు ఆరోపిస్తూ యేసు ప్రభు దివ్య నామమున వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్. పరలోకమందున మా తండ్రి, నీ నామం పరిశుద్ధపరచబడనుగాక, నీ రాజ్యం వచ్చునుగాక, నీ చిత్తం పరలోకమందున నెరవేర్చినట్టు భూమి అందు నెరవేరునుగాక. మా దిన ఆహారం నేడు మా దయచే. మా ఎడల అపరాధం చేసిన వారిని క్షమించిన ప్రకారముల అపరాధము క్షమించుము, శోధనలోని తేక కీడు నుండి తప్పించుము. రాజ్యము, శక్తి, మహిమ నిరంతరము నీవే ఉన్నవి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభు కృపయు, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము ప్రాతఃకాల ఆరాధనలో ప్రభువుని ఆరాధిస్తున్న ప్రతి కుటుంబానికి తోడుగుండి సంరక్షించి కాపాడునుగాక. ఆమేన్.